హాయ్ అండి, welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఇదైతే ఏడో తారీఖున తీసిన ఫుల్ డే vlog అండి. ఆ రోజు ఉదయాన్నే అయితే లేవలేదనమాట, లేట్గానే లేచాను. ఇంకా మాకు సామాన్ తోమి ఆవిడ వచ్చేటప్పుడు ఇంకా లేగలేదు నేను, ఆవిడ వచ్చి లెగ్గొట్టారనమాట. లేట్ నైట్గా పడుకున్నాం కదా, మూడు మూడున్నర అయిపోయింది కదా పడుకునేటప్పటికి, అందుకని లేట్ అయిపోయింది. ఇంక ఉదయం టిఫిన్ కోసం అయితే దోశలు వేస్తున్నాను. ముందు రోజు నైట్ చేసిన టమాటో చట్నీ ఉందన్నమాట. సరే కేక్ చేద్దామని చెప్పేసి దానికి సంబంధించినవన్నీ తీసి పెట్టాను. కానీ ఇంకా రాత్రి కేక్ కట్ చేసాం కదా, మా ఆడపడుచు పిల్లలు తీసుకొచ్చారని చెప్పేసి ఇంక నేను కేక్ అయితే చేయలేదు. ఇంకా ఆవిడకి పాలు కలుపుదామని చెప్పేసి బయట పెట్టాను, కాఫీ కలుపుదామని. ఆవిడ కాఫీ వద్దు అని చెప్పి అందని చెప్పి నేనైతే కొంచెం బాదం మిల్క్ కలిపేసి ఇచ్చేసాను అనమాట. ఈరోజు పెద్దగా వంట అయితే ఏమీ చేద్దామని చెప్పి అనుకోలేదండి, సాయంకాలంగా చేద్దాము, ఆ రోజు మా అబ్బాయి పుట్టినరోజు కదా అని చెప్పి అనుకున్నాను. ఇంకా ఉత్తి రైస్ మాత్రమే పెట్టాను అనమాట మా ఆయనకి మా ఆడపడుచు పిల్లాడికి. ఇంకా సరే బయట సాంబార్ అయితే కొనుక్కుంటారు కదా, కోడిగుడ్డు కూర ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక నాలుగు గుడ్లు అయితే కోడిగుడ్డు పొట్టు చేసి ఇంకా ఆయనకి పెట్టి బాక్స్ అయితే పెట్టి పంపించేసాను. ఇంకా సాయంకాలంగా అయితే నేను గారెలు, బగారా రైస్ చేస్తున్నాను, ఇంకా చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. పాయసం కూడా చేశాను. పప్పు వచ్చేసి ఒక రెండు గంటల ముందు అయితే నానబెడుతున్నాను. నేను గుళ్ళు పప్పు తీసుకున్నాను, సాయి మినపప్పు తీసుకున్నాను అనమాట. ఇది ఒక రెండు గంటల ముందు నానబెడితే సరిపోతుంది. ఇంకా శుభ్రం కడిగేసి నానబెట్టాలి. ఇంకా మధ్యాహ్నం వచ్చి మా కోసం కర్రీస్ ఏమి చేసుకోలేదు, బద్ధకంగా ఉందని చెప్పేసి. ఇంకా ఆకలేస్తుంది కదా అని ఒక ఐదు ఆ టైంకి అయితేనే మా అమ్మాయిని కొంచెం ఉప్పు కారం కలపమని చెప్పాను అనమాట. ఆ రైస్లో ఉప్పు కారం నిమ్మకాయ వేసి కలిపితే చాలా బాగుంటుంది అనమాట టేస్టు. మీలో ఎంతమందికి ఈ విధంగా ఇష్టం అనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. దీనికి సైడ్ డిష్గా ఆనియన్ పెట్టుకుని కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకా తినేసి కాసేపు ఎడిటింగ్ అయిపోయిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చానమాట. పప్పు అయితే చాలా వరకు బాగా నానిపోయిందండి. నేను చివరిగా వేద్దామని చెప్పి అనుకుంటున్నాను. గారెలు అనేవి మిక్సీలోనే రుబ్బాలి అందుకని చెప్పేసి. ఇంకా మా చెల్లి కూతురు ముందు రోజు జుట్టు ఎరబోసి తిరుగుతూ ఉంది కదా, జుట్టు బాగా చిక్కడిపోయింది అనమాట. అందుకని నేను చిక్కు అయితే తీస్తున్నాను అనమాట. తిన జుట్టు చిక్కు పడిందంటే చాలు, అది తీయడానికి గంట అయిపోతుంది. ఇంకా తినకి జుట్టు బాగా లావుగా ఎక్కువగా ఉండేది అనమాట. దిష్టి ఎక్కువ తగిలేసింది. అందరూను ఇంత జుట్టు ఉందా ఇంత జుట్టు ఉందా అని చెప్పేసి కట్ చేసి ఇవి మేము సవరం చేయించుకుంటామని చెప్పేసి చాలామంది అనేవారు అనమాట. అలా ఎందుకు అడుగుతారో బుద్ధి లేకుండా అర్థం కాదు. చిన్నపిల్లల జుట్టు ఎలా కట్ చేసిస్తామని కూడా ఏది ఉండదు వాళ్ళకి. ఇంక ఈ మధ్యన కుక్కతో కరిపించుకుంది అనమాట. ఆ వ్యాక్సిన్ పడిన తర్వాత ఇంకా చాలా జుట్టు అయితే ఊడిపోతూ ఉంది. ఇంకా అమ్మాయికి జడేసేసిన తర్వాత నేనైతే బియ్యం నానబెడదామని చెప్పేసి బాస్మతి బియ్యం అయితే కడిగేసి నానబెట్టేసానండి. చికెన్ కర్రీ కోసం పాప వచ్చేసి ఉల్లిపాయలు కట్ చేస్తుంది అనమాట. మా ఆయన మొన్న తెచ్చిన ఉల్లిపాయలు బాగా పవర్ ఎక్కువగా ఉన్నాయి, కంట్లోంచి నీళ్ళు కారిపోతున్నాయి అనమాట. కానీ కట్ చేస్తుంది. ముందు బగారా రైస్ చేసేద్దామని చెప్పేసి నేను కడాయి అయితే పెట్టేసి ఆయిల్ వేసానండి. చాలా సింపులే, దీన్ని బగారా అన్నం అనొచ్చు, గీ రైస్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు అనమాట. మా పాప వచ్చి బగారా అన్నం టేస్ట్ చూస్తాను టేస్ట్ చూస్తానని చెప్పేసి ఒకటే గోల పెడతా ఉంది.
నేను నేను ఎప్పుడు చేస్తాను కదా గీ రైస్ అది ఇది ఒకటే అని చెప్పినా వినిపించుకోలేదు. సరే నీ ఇష్టం అని చెప్పేసి ఇంకా అదే చేశాను. ఆయిల్లో వచ్చేసి మసాలా దినుసులు వేసి బాగా వేపిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇవి పులావ్లా చేస్తున్నాం కాబట్టి కొంచెం వేగితే సరిపోతుంది. బిర్యానీకి అయితేనే మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక రెండు టేబుల్ స్పూన్కి కొంచెం ఎక్కువగా అయితే ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత ఒక రెండు చిన్న టమాటోలు ఈ విధంగా కట్ చేసి వేస్తున్నాను. వెజిటేబుల్స్ ఏమైనా కావాలితే వేసుకోవచ్చు, కానీ వెజిటేబుల్స్ ఏమీ లేకుండా ప్లెయిన్గా చేస్తున్నాను అనమాట. కొంచెంగా కొత్తిమీర కూడా వేసాను. వేసి ఈ టమాటో ముక్కలు కొంచెం మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇది వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే నేను నీళ్ళు పోస్తున్నానండి. నేను ఈరోజు మూడు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. మూడు గ్లాసులకి ఆరు గ్లాసులు నీళ్ళు అయితే పోయాలి. ఈలోపు చికెన్ అయితే తీసుకొచ్చేసారనమాట. చికెన్ వచ్చేసి ఆ చికెన్ కొట్టు అబ్బాయికి ఫోన్ చేసి చెప్తే అబ్బాయి ఇంటికి వచ్చి పట్టుకొచ్చి ఇచ్చేసి వెళ్ళాడు. ఇంకా ఒక పక్కన బగారా రైస్కి ఉల్లిపాయ మగ్గుతుంది కదా, ఒక పక్కన అయితే పాయసం కోసం నేను పాలైతే పెట్టానండి. ఈరోజు నేను బెల్లం పాయసం కింద తయారు చేయబోతున్నాను అనమాట. పూర్తిగా ప్రాసెస్ ఏమీ చూపించడం లేదు, చిన్న బిట్లు మాత్రమే చూపిస్తున్నాను. ఉల్లిపాయ బాగా మగ్గింది, ఉల్లిపాయ టమాటో బాగా మగ్గింది కాబట్టి దీంట్లో అయితే నేను ఒక మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసాను. ఆల్రెడీ నేను బియ్యం నానబెట్టాను కదా, దాంట్లో మూడు గ్లాసులు నీళ్ళు వేసి ఉంచేసాను అనమాట. అని రెండు సార్లు బాస్మతి బియ్యం శుభ్రంగా కడిగేసి తర్వాత నీళ్ళు అయితే పోసి ఉంచాను అనమాట. ఆ విషయం మర్చిపోయి నేను బియ్యం వడగొట్టి వడగొట్టి వేస్తున్నాను. తర్వాత అయితే గుర్తొచ్చి ఇంక నీళ్ళతో పాటు ఇందులో అయితే వేసేసానండి. నేను ఉపయోగించేది వచ్చేసి లోకల్ స్టోర్లో ఉండే బియ్యాన్ని అయితే ఉపయోగిస్తాను. దీనికి ఒకటికి రెండు గ్లాసులు వేస్తేనే సరిపోతుంది అనమాట. అన్నం ముద్ద అవ్వదు, పదునుగానే ఉంటుంది. మీరు ప్యాకెట్ రైస్ ఉపయోగిస్తే కనుక ఒక్కొక్క ప్యాకెట్ రైస్ ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మీరు ఎలాగో చేస్తారు కాబట్టి దాన్ని బట్టి నీళ్ళు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. బియ్యం వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసానండి. కొంచెం ఉప్పు తక్కువగా ఉన్నట్లు అనిపించింది. హై ఫ్లేమ్లో పెట్టి నేను ఉడకనిస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో ఈ విధంగా అయితే చేస్తున్నాను. మనం కలిపేసామంటే కనుక ఈ అన్నం కాస్త పొంగల్ కింద అయిపోతుంది. అందుకని చెప్పేసి ఎక్కువగా కలపకూడదు, జస్ట్ అలా కలిపాను వీడియోలో చూపిస్తున్నట్లుగా. అది ఒక పక్కన మగ్గుతూ ఉంటుంది. ఇంకా ఒక సైడ్ అయితే పాలు మరుగుతున్నాయన్నమాట. ఒక సైడు కడాయిలో ఆయిల్ అయితే వేసానండి. చికెన్ కర్రీ కోసం ఆయిల్ అయితే వేసాను. ఇంకా పాలు మరిగాయి కాబట్టి రోస్టెడ్ సేమియా కొంచెంగా పెద్ద సగ్గుబియ్యం ఉన్నాయన్నమాట, అవి కూడా వేసేసి నెమ్మదిగా అయితే ఉడికిస్తున్నాను. సేమియా త్వరగానే ఉడికిపోతుంది, కానీ సగ్గుబియ్యం వచ్చేసి కొంచెం టైం అవుతుంది అనమాట. అవి పెద్ద సగ్గుబియ్యం కదా అందుకని చెప్పి. ఇంకా మధ్య మధ్యలో నేను రైస్ని కూడా చూస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను మీడియం మంటలో పెట్టాను అనమాట, పెద్ద బర్నర్లోను. అలా వదిలేసామంటే కనుక కింద అడుగంటిపోయే అవకాశం ఉంటుంది. అందుకని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇంకా మూత పెట్టేసి దాన్ని నేను చిన్న బర్నర్ మీదకి మార్చేసాను. ఒక నైంటీ ఫైవ్ వరకు వాటర్ అంతా ఇంగిపోయింది, కొంచెం చెమ్మ మాత్రమే ఉంది, ఆ చెమ్మ కూడా పోతుందని చెప్పేసి కావాలనుకుంటే కనుక దమ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా కడాయిలో ఆయిల్ అయితే వేడెక్కింది కదా, ఒక పావు కేజీ ఉల్లిపాయలు మామూలుగా కట్ చేసే, మరి సన్నగా కాదు అలా అని చెప్పి పెద్దగా కాకుండా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసేసి ఒక రెండు మూడు పచ్చిమిర్చి అయితే అందులో వేసేసానండి. ఈ విధంగా నాలుగు పొయ్యిలు ఉన్నప్పుడు ఏంటంటే త్వరగా అయిపోతుంది అనమాట వంట అనేది. ఇంకా ఉల్లిపాయ వచ్చి బాగా మగ్గాలి. రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. వెంటనే కలపకూడదు అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక ట్రిక్ ఏంటంటే బిర్యానీ ఉడికిందా లేదా, చెమ్మ ఉందా లేదా అని చెప్పి తెలుసుకోవాలనుకుంటే కనుక గరిటె వెనకాల సైడ్ ఈ విధంగా మధ్యలో గుచ్చి చూసారంటే కనుక మీరు ఆ గరిటె తీసినప్పుడు చెమ్మ లేకుండా వచ్చిందంటే బిర్యానీ బిర్యానీ వచ్చేసి తడి లేకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థం అనమాట. మనకి మనకి ఆ బగారా రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కాబట్టి ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఉల్లిపాయ ముక్కల్లో వచ్చేసి కొంచెంగా పసుపు వేసి బాగా వేపిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. ఒక దీంట్లో కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. నేను చేసే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో వెల్లుల్లిపాయ వచ్చేసి నాలుగు ఇంతలు వేసుకుంటాను, అల్లం వచ్చేసి మూడు ఇంతలు వేసుకుంటాను అనమాట. టేస్ట్ బాగుంటుంది అలా అయితేను.
ఏం చేస్తున్నారమ్మా?
హాయ్ అండి, ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు అనమాట. అయితే ఉదయం నేను ఏమీ చేయలేదు, కేక్ కూడా చేయలేదు. అందుకని చెప్పేసి నైట్గా నేను వంటలు అయితే చేస్తున్నాను అనమాట. దగ్గర బగారా అన్నం, బగారా రైస్, చికెన్ కర్రీ కోసం ఉల్లిపాయ అయితే వేపుతున్నాను. తర్వాత అయితే పాయసం అయితే వెనకాల అవుతుందన్నమాట. సరే వెనక్కి నీకు ఏమంటే ఇష్టం?
పాయసం.
చికెన్ కర్రీ తింటావా? టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. ఒక సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేశాను. ఎండ వేడికి వచ్చి చెమటలు కారిపోతున్నాయి అనమాట. చూడండి బో డ్రాప్స్. వంట అంతా అయిపోయిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను. బాయ్. ఫోటో తీయలేదా?
పాయసం పాయసం ఫస్ట్ పాయసం అవ్వాలి.
చికెన్ కర్రీగా ఇంకా పాయసం అనగానే నా చిన్న కూతురు వచ్చేసి త్వరగా అవుతుంది అవుతుంది అని చెప్పి అడుగుతుంది అనమాట. ఇంకా అయితే ఉడకలేదని చెప్పేసి తనతో చెప్పేశాను. ఇంకా పాయసం వచ్చేసి వేరే సైడ్కి అయితే మార్చేసానండి. దీంట్లో వచ్చేసి ఆ చికెన్ శుభ్రం చేసి ఉంచిన చికెన్ వేసాను. రుచికి తగినంత ఉప్పు కూడా వేసి బాగా కలిపేసి మగ్గనివ్వాలన్నమాట. నేను చాలా వీడియోస్లో చెప్పినప్పుడు ఎందుకు తను నాన్ వెజ్ తినదు అని చెప్పి అడుగుతూ ఉంటారు. తనకి చిన్నప్పటి నుంచి అలవాటు లేదనమాట, ఇష్టం లేదు కాబట్టి తినడం లేదు. ఇంకా రైస్ చూడండి చాలా పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. నేను ముందే చెప్పినట్లు చిన్న చిన్న టిప్స్ పాటించామంటే రైస్ అనేది విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఈ బాస్మతి రైస్ ఏంటంటే ఉడికినంతసేపు మనం కలిపామంటే హల్వా కింద అయిపోతుంది. ఉడికిపోయి చల్లారిందంటే కనుక పదునుగానే ఉంటుందండి. ఇంకా సగ్గుబియ్యం ఇంకా ఉడకాలన్నమాట. సేమియా అయితే ఉడికిపోయింది కానీ సగ్గుబియ్యం అయితే చాలాసేపు టైం అయితే పట్టింది. ఇది నేను ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసిన తర్వాత దీంట్లో పంచదార కలిపానండి. అంతేకాకుండా బెల్లం పొడి ఉంటుంది కదా, బ్రౌన్ షుగర్, అది కూడా కలిపాను. ఇలాచీ పౌడర్ అంతా అప్పుడే వేసాను. జీడిపప్పు కూడా వేపి వేసేసాను అనమాట దాంట్లోనూ. కాకపోతే ఏంటంటే అది చూపించలేదు, తర్వాత లాస్ట్గా కొంచెం చల్లారిన తర్వాత కలిపాను. బెల్లం ఏంటంటే స్టవ్ మీద పెట్టి వేసినప్పుడు పాలు ఇరిగిపోతాయని చెప్పేసి ఆ స్టవ్ ఆఫ్ చేసి కాసేపు ఆగిన తర్వాత వేసాను. ఇంకా చికెన్ కర్రీ చూసారంటే ఒక రెండు టమాటోలు సన్నగా చీరి వేసాను. ఒక నాలుగు టీ స్పూన్ల కారం వేసానండి. ఒక రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేసాను. వన్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసాను అనమాట. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా అయితే చేశాను. వేసిన తర్వాత వీటన్నిటిని బాగా కలపాలండి. ఆ జీలకర్ర పౌడరే కొంచెం ఎక్కువ పడిపోయింది. నేను స్పూన్తో కాకుండా ప్యాకెట్తో వేయడం వల్ల కొంచెం ఎక్కువ పడిపోయింది. ఆ జీలకర్ర పౌడర్ అనేది కొంచెం ఎక్కువగా తెలుస్తూ ఉందన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను మెత్తగా గ్రైండ్ చేసిన జీడిపప్పు పేస్ట్ అయితే వేస్తున్నాను. ఒక పావు కప్కి కొంచెం ఎక్కువగా జీడిపప్పు తీసుకుని దాంట్లో తగిన నీళ్లు పోసి మెత్తగా అనమాట, అస్సలు పలుకు అనేది లేకుండా మెత్తగా పేస్ట్ చేయాలి. చేసిన తర్వాత ఈ చికెన్ మిశ్రమంలో వేసేయాలండి. వేసిన తర్వాత కలుపుతూ వేపుతూ ఉండాలి. మనం జీడిపప్పు వేసాం కదా, దానివల్ల ఏమవుతుందంటే అడుగు అంటుపోతూ ఉంటుందన్నమాట, చిక్కబడిపోయి. కలప కలపకపోతే కనుక కింద అట్ట కింద పడిపోతుంది. అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసాను. ఇంట్లో తయారు చేసిన గరం మసాలా అయితే వేస్తున్నానండి. ఇది ఊరు నుంచి తీసుకొచ్చిన గరం మసాలా పౌడరు. మాకు ఊరు సైడు ప్రతి ప్రతి ఇంట్లోనూ ఈ విధంగా గరం మసాలా పౌడర్ అనేది ఇంట్లోనే చేసి పెట్టుకుంటారనమాట. దీనికి బదులుగా మీరు ఏ గరం మసాలా పౌడర్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో ధనియాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను మూడు టీ స్పూన్లు వేసాను. మామూలుగా మనం ఇంట్లో ఉపయోగించే బయట కొనే గరం మసాలా అయితే కనుక వన్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది, ఎందుకంటే దాంట్లో ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. వేసి బాగా కలిపి ఒక మూడు నిమిషాలు అలా వదిలేసాను అనమాట. బాగా పచ్చివాసన పోయిన తర్వాత ఆ మిక్సీ జార్ ఉంది కదా, దాంతోనే ఒక రెండున్నర గ్లాసులు నీళ్ళైతే వేసాను నేను. నీళ్ళు కొంచెం ఎక్కువే పడతాయి. నీళ్ళు ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలైనా ఉడికించాలి. అప్పుడే ఆ దాంట్లో ఉండే పచ్చివాసన అంతా పోయి చిక్కటి గ్రేవీలు అయితే తయారవుతుందనమాట. ఇంకా చికెన్ కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా తయారైపోయింది. మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. కింద వచ్చేసి అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండాలి ఒకసారి మళ్ళీని. చివరిగా అయితే సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒకసారి బాగా అయితే కలుపుతున్నాను. ఇది చపాతీలోకి, రైస్లోకి, పరోటాలోకి, దోశలోకి, ఇడ్లీలోకి అన్నిటిలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో కోడిగుడ్లు కూడా ఉడకబెట్టి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా గారెల పిండి వీడియో అంత ఏమీ తీయలేదండి. నేను మిక్సీ జారు పైనుంచి తీసి బాగు చేయించాను. మిక్సీలో అయితే అసలు గారెల పిండి ఎప్పుడు రుబ్బను అనమాట. సరే చికెన్ కర్రీలోకి గారెలు బాగుంటాయి కదా అని చెప్పి నేను ఒక కప్పు పప్పు నానబెట్టాను కదా, మిక్సీలో వేసిన వెంటనే మిక్సీ జార్లో వేసిన వెంటనే మిక్సీలోంచి పొగలు రావడం మొదలెట్టింది అనమాట, కాలిపోతున్నట్లుగాన. ఇంక నేను అప్పటికే పలుగ్గా ఉంది, తీసేసి ఇంకా కొంచెం పప్పు ఉంటే కజాఫా మిక్సీ జార్ ఉంది కదా, దాంట్లో వేసి పప్పు అయితే రుబ్బేసాను అనమాట. కాకపోతే ఏంటంటే పిండి చాలా పలచన అయిపోయింది. అప్పుడు నేను ఏం చేశానంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. కాస్త గట్టిపడింది అంతే, ముందైతే చాలా పలచగా ఉంది. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెంగా సాల్ట్ వేసి కలుపుతున్నాను. నాకు అసలు మిక్సీలో వచ్చేసి గారెల పిండి రుబ్బడం అసలు ఇష్టం ఉండదండి. ఎందుకంటే చాలామంది చెప్తారు కదా మిక్సీలో రుబ్బినా కలుపుతూ ఉంటే గారెలు బాగా వస్తాయని చెప్పేసి. నాకు ఎందుకు ఇష్టం ఉండదంటే ఉరుము అవ్వదనమాట. అందుకని చాలా వరకు నేను మిక్సీలో పిండి అనేది అస్సలు రుబ్బను. ఇంట్లో గ్రైండర్ లేదు కాబట్టి ఇలా ఎప్పుడైనా చేసేటప్పుడు కష్టమైపోతుంది అనమాట. ఇంకా గారెలు వేయడానికి ప్రత్యేకించి నేను ప్రయోగాలు ఏమి చేయనండి. ఈ విధంగా ముద్ద తీసుకుంటాను అనమాట. చేయి తడుపుకుని మధ్యలో హోల్ కింద పెట్టి అయితే వేసేస్తాను. పెద్ద పెద్దగా అయితే ఎప్పుడు వేయను, చిన్న చిన్నగానే వేస్తాను. ఎందుకంటే నూనె ఎక్కువగా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి. నేను కూరలు వండినప్పుడు ఎక్కువ ఎక్కువ నూనె పోసి వంటలు చేస్తాను, కానీ ఈ విధంగా డీప్ ఫ్రై చేసినప్పుడు వీలైనంత వరకు చాలా తక్కువ ఆయిల్ వేస్తాను అనమాట. ఇప్పుడు కూడా చిన్న కడాయి పెట్టి దాంట్లో అయితే గారెలు అయితే వేస్తున్నాను. ఆ పిండి పలచన అయిపోయినా ఏదో రకంగా వేద్దాం అనుకున్నాను, కానీ వేయగా వేయగా పిండి ఇంకా పలచన అయిపోయింది అనమాట. ఇంకా ఏదో ఒక షేప్ అయితే వచ్చేసింది. ఈ షేప్లో వచ్చినాయి కదా నాకు గారెలు రావని చెప్పి అనుకోకండి, నేను చాలా బాగా వేస్తానమాట. ఇంకొకసారి గ్రైండర్ తీసుకున్నప్పుడు పిండి బాగా రుబ్బి ఫస్ట్ వచ్చేసి గారెల రెసిపీ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, మర్చిపోకుండా చూడండి. అప్పుడు ఇంకా గారెలు తీయడానికి అయితే ఈ విధంగా మా ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో గారెలు తీయడానికి ఒక ఊస లాంటిది ఉంటుందన్నమాట. దీంతోనే గబగబా తీసేస్తాము. చిల్లులు గట్టి కంటే ఇదే ఈజీగా వచ్చేసిందని చెప్పేసి.
మా వంటలు అయిపోయినాయి.
అన్ని వంటలు బాగానే చేసాను. కరెక్ట్గా లాస్ట్గా గారెలు వేద్దామని చెప్పేసి పిండి రుబ్బుతున్నాను అనమాట. వెంటనే ఏమైందంటే, రా అటు ఇటు గారు అడ్డంగా నుంచుంటావు. వెంటనే ఏమైందంటే మిక్సీలోంచి పొగలు వచ్చేసినాయి. పొగలు వచ్చేసి ఎలా పడితే అలాగా మిక్సీలోంచి పొగలు వచ్చేసినాయి అనమాట. పొగలు వచ్చేసి ఒక ఫైర్ అన్నట్లుగా అయిపోయినట్లు అయిపోయింది. వెంటనే మిక్సీ ఆఫ్ చేసేసి చిన్న జారు ఉన్నది కదా కజాఫా మిక్సీ, దాంట్లో అయితే పిండి రుబ్బాను. అదేమైందంటే పిండి బాగా పలచన అయిపోయింది. పిండి బాగా పలచన అయిపోయింది. నేను ఎప్పుడు చిన్న చిన్నగానే వేస్తాను, పెద్దగా ఏమి వేసాను గారెలు. కాకపోతే హోల్ వచ్చి సరిగ్గా కనిపించట్లేదు అనమాట. సరే ఇంకా ఈరోజు ఏం చేసాను చూద్దాం రండి. గారెలు చేసాను, తరువాత సేమియా పాయసం, తర్వాత చూసారంటే బగారా రైస్, ఇంక తర్వాత చూసారంటే చికెన్ కర్రీ. చేయగడుక్కుంటాను.
చూడండి చేసింది.
ఇదిగో మా చిన్న కూతురు కొంచెంగా పెరుగు చట్నీ మా అమ్మాయి చేసింది. పెరుగు చట్నీ మా అమ్మాయి చేసింది. టైం అయితే కరెక్ట్గా పది అవుతుంది అనమాట. పది నిమిషాలు తక్కువ పది. సిద్ధి
కాలిపోతుంది.
నేను గారెలు బాగానే వేస్తాను, కాకపోతే ఏంటంటే చిన్న కడాయి పెట్టుకుని చిన్న చిన్న వేస్తాను, పెద్ద పెద్దగా వేయను నేను. దానికోసం ఏమి ప్రయోగాలు చేయను. ఇలా చేతితోటి ఉండ తీసుకుని ఇలా హోల్ పెట్టి ఇలా వేసేస్తాను అనమాట. కాకపోతే ఇది ఎలా ఉందంటే ఇది ఎలా ఉందంటే చూడండి, జారిపోతుంది అనమాట. చాలా పలుచగా ఉంది పిండి. ఇంకసారి చికెన్ కూర ఉంది కదా, ఎలా అన్నా తినేస్తారులే అని చెప్పేసి వేస్తున్నాను. లాస్ట్ నా కొంచెం బోండాలు వేసేద్దాం, చేయగడుకుంటాను. ఇంకా ఈ లాస్ట్ పని మా పాపకు అప్పచెప్పేస్తాను. ఇంకా ఈ రోజు ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఆ రెసిపీస్ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది చికెన్ కర్రీ అయితేను.
ఇంకా ఈరోజు vlog మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. నేను ఎప్పుడు అడిగేదే, మీకు ఏ రెసిపీ కావాలి అని చెప్పి అడిగారంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. మన ఛానల్లో వీడియోస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారనమాట. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మన సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు.
ఇంకా
అందుకని చెప్పేసి మన ఛానల్లో ఎవరైనా మొదటిసారి చూస్తే కనుక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Daily vlogs, daily lunch box recipes ఖచ్చితంగా మన ఛానల్లో ఉంటాయండి. ఖచ్చితంగా మీకు అయితే ఉపయోగపడతాయి.
ఇక్కడితో ముగిస్తున్నానండి. ఇంకా చెమటలకి చాలాసేపు నుంచి ఉన్నాను కదా, నీరసం కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఈ రోజు ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. కామెంట్కి రిప్లై ఖచ్చితంగా ఇస్తాను అనమాట. నా కష్టాన్ని గుర్తించి కొంచెం వ్యూ పెంచితే బాగుంటుంది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.